నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
Telugu ఇండస్ట్రీలో పాపులర్ హీరోలలో ram charan కూడా ఒకరు. ఆర్ఆర్ఆర్ సినిమాతో పాన్ ఇండియా స్టార్గా మారిన ram charan దేశవ్యాప్తంగా ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. రాజమౌళి డైరెక్షన్లో వచ్చిన ఈ చిత్రం అద్భుతమైన హిట్ సాధించింది. ఈ మూవీ తర్వాత ram Charan గ్రేట్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో game changer movie చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ పూర్తి చేసుకొని ప్రమోషన్స్ కార్యక్రమంలో బిజీగా ఉంది. జనవరి 10వ తేదీన సంక్రాంతి బరిలో నిలవబోతున్న ఈ చిత్రంపై అందరికీ ఆసక్తి నెలకొని ఉంది. ఇప్పటికే ఈ సినిమా నుండి విడుదలైన టీజర్, పాటలకు ఆడియన్స్ నుండి, అభిమానుల నుండి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఈ నెల 30వ తారీఖున ఈ చిత్రానికి సంబంధించిన థియేట్రికల్ ట్రైలర్ కూడా విడుదల కానుంది. జనవరి 4వ తేదీన విజయవాడలో భారీ లెవెల్ ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయబోతున్నారు. ఈ ఈవెంట్కి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి ram charan బాబాయ్ పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా రాబోతున్నాడు. ఇదంతా పక్కన పెడితే ఈ సినిమా తమిళ వర్షన్కి సంబంధించిన మొదటి కాపీని ఇటీవలే అక్కడి ట్రేడ్లోని ముఖ్యులకు ప్రివ్యూ షో వేసి చూపించారట. ఈ షో నుండి అద్భుతమైన పాజిటివ్ రెస్పాన్స్ వచ్చినట్టు తమిళ ట్రేడ్ ప్రముఖుల నుండి అందుతున్న సమాచారం. ఫస్ట్ హాఫ్ మొత్తం ఒక పర్ఫెక్ట్ కమర్షియల్ సినిమా ఎలా ఉంటుందో అలా ఉందట. ఇంటర్వెల్ ఎపిసోడ్ డ్రామా చరణ్ కెరీర్లోనే the best అని అంటున్నారు. ఇంటర్వెల్లో ram charan ముఖ్యమంత్రి అవుతాడని టాక్ వినిపిస్తుంది. ఇక సెకండ్ హాఫ్ అయితే వింటేజ్ శంకర్ మాస్ విశ్వరూపం చూపించాడని ఆడియన్స్ ఖచ్చితంగా షాక్కి గురవుతారని అంటున్నారు. సెకండ్ హాఫ్ లో వచ్చే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ లో ram charan అద్భుతమైన నటన ఫ్యాన్స్ చేత కన్నీళ్లు పెట్టించేలా ఉంటుందట. ఇక క్లైమాక్స్ లో వచ్చే ట్విస్ట్ కి థియేటర్స్ లో ఫ్యాన్స్ ఏమైపోతారో అంటూ సస్పెన్స్ లో ఉంచారట. హీరో తల్లిగా నటించిన అంజలి క్యారెక్టర్ క్లైమాక్స్ లో ఆ రేంజ్ ట్విస్ట్ ఇస్తుందట. మొత్తానికి శంకర్ ram charan కాంబినేషన్ లో సినిమా అంటే మనం ఎలాంటి అంచనాలు పెట్టుకుంటామో ఆ అంచనాలకు మించి ఈ సినిమా అద్భుతంగా వచ్చినట్టు సమాచారం. ram charan నటనకి మాత్రం నేషనల్ అవార్డు ఖచ్చితంగా వస్తుందని అంటున్నారు. సినిమాకి బ్లాక్ బాస్టర్ టాక్ వస్తే ఈ సినిమా Telugu స్టేట్స్ లో ఆర్ఆర్ఆర్ రికార్డ్స్ ని బద్దలు కొట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్ఆర్ఆర్ చిత్రం Telugu రాష్ట్రాల్లో 270 కోట్ల రూపాయలకు పైగా షేర్ వసూళ్లను రాబట్టింది. game changer ఆ రేంజ్కి అందుకుంటుందా లేదా అనేది వేచి చూడాల్సిందే. మరి మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే idtvని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.